Hi friends, welcome back to Latha's kitchen. ఈరోజు మన కిచెన్లో రోడ్ సైడ్ బండి మీద అమ్మే మోమోస్ని తయారు చేసుకుందామండి. ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఫాలో అయిపోండి. దీనికోసం ముందుగా ఒక కప్పు మైదా పిండి తీసుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని చపాతీ పిండి కలుపుకునే విధంగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ అంతా ఒకసారి వేసేస్తే మైదా పిండి కదండి, మొత్తం వాటర్లో అయిపోతుంది. కొంచెం కొంచెం వాటర్తో వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి ఫ్రెండ్స్. దీన్ని ఇలా కలుపుకొని సైడ్ పెట్టేసుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ తీసుకుందాం. నేను ఇక్కడ క్యాబేజీ బుట్ట, క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం తీసుకున్నాను. ఇవన్నీ నేను కట్ చే కడిగి క్లీన్ చేసి కట్ చేసి తురుముకున్నానండి ఫ్రెండ్స్. చూడండి, క్యాబేజీ బుట్టది పర్పుల్ కలర్లో ఉంది మా సైడ్ అయితే. మీ సైడ్ ఏ కలర్లో ఉంటుందో కామెంట్ చేయండి. ఒక క్యాప్సికమ్, రెండు క్యారెట్లు, ఒక పెద్దదైతే ఒక ఉల్లిపాయ సరిపోద్ది, లేకపోతే రెండు తీసేసుకోండి. రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క నేను ఇలా తరిమేసి పెట్టేసుకున్నాను. ఇలా తరిమి పెట్టేసుకున్న దాన్ని ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఆ ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఆ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఆ ఉల్లిపాయలు కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు, క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజీ బుట్ట, ఈ మూడు ఈ నాలుగు యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని దీని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. పచ్చివాసన పోతే మోమోస్ అనేవి టేస్టీగా ఉంటాయి. ఇలా పచ్చిగానే వేసిస్తే అసలేం బాగోదు ఫ్రెండ్స్. ఇలా లైట్గా కుక్ చేసి మనం స్టఫ్ అనేది రెడీ చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కలపండి ఫ్రెండ్స్. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. మనం రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇందులోనే మనం మైదాలో.
రుచికి సరిపడా సాల్ట్ని ఇదంతా బాగా ఫ్రై అయ్యాక చాలా వాటర్ తీస్తుంది ఫ్రెండ్స్. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి కానీ ఉంచేస్తే వాటర్ అంతా ఇంకిపోద్ది అని చక్కగా. ఇది ఫ్రై బాగా ఫ్రై ఏం చేయక్కర్లేదు, జస్ట్ ఆ వాటర్ అంతా ఇంకినంత వరకు ఉంచితే పచ్చివాసన పోతుంది. అలా పోయిన తర్వాత దీంట్లోనే కొంచెం మిరియాల పౌడర్ కొంచెం వేసేసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్.
అంతే ఫ్రెండ్స్, దీన్ని కొంచెం సైడ్ పెట్టేసుకొని ముందుగా మనం చపాతీ ముద్ద అయితే కలుపుకున్నాం కదా, దాన్ని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకుంటే మనకి మంచిగా మెరుస్తాయండి మోమోస్. ఇది నేనైతే ఒకటే చపాతీలా పెద్దగా పామేశాను చూడండి. పెద్దగా పామేసి నేను గ్లాస్తో, మీరు కప్పుతో అయినా ఒకటే మెజర్మెంట్లో చూడండి ఫ్రెండ్స్, ఇలా చపాతీలా ఒత్తుకొని నేనైతే గ్లాస్తో షేపులు అనేవి తీసుకున్నాను. బౌల్తో అయినా తీసేసుకోవచ్చు. తీసేసుకొని చూడండి, అన్నీ ఒకే సైజులో వస్తాయి, నీట్గా చక్కగా ఉంటుంది. అదే చిన్న చిన్న మీ ఇష్టం, మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు ఎలా అయినా చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా చేసేసుకున్నాను. మిగతా పిండి వేస్ట్గా ఉంది కదా, అది కూడా నేను అంతా చపాతీలా పామేసి సేమ్ ఇలానే కట్ చేసుకుని తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా అన్ని షేప్లు తీసేసుకొని ఇందులో స్టఫ్ పెట్టుకొని చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపించిన విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా స్టఫ్ పెట్టుకొని నేను ఇలా మోమోని తయారు చేస్తున్నాను. ఇలా మోమోని తయారు చేసేసుకొని చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ రెండు రకాలుగా చేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకోండి. ఇలా రౌండ్ షేప్లో ఒకటి, రెండు సమోసా షేప్లో ఒకటి, రెండు చేస్తున్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసేసుకో.
మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లోనే మిగతావన్నీ ఇలా తయారు చేసేసుకోండి. ఇలా తయారు చేసేసుకున్నాక ఓ ప్యాన్ తీసుకొని, మాది ఇడ్లీ పాత్ర అండి, ఇడ్లీ పాత్రలో అయినా పెట్టుకోవచ్చు. నార్మల్ కళాయి ఉంటే మీ కళాయిలో కొంచెం వాటర్ పోసేసి దాంట్లో ప్లేట్ పెట్టేసైనా పెట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా ఇడ్లీ పాత్ర కప్పు ఉంటుంది కదా, దాంట్లో పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేసుకొని దీని మీద అన్ని మనం ఇప్పుడు ఎన్నైతే రెడీ చేసామో అవన్నీ మోమోలన్నీ ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంటే ఇవి ఉడికిపోతాయి ఫ్రెండ్స్. దీనికి చట్నీ కోసం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక ఇక్కడ నేను రెడ్ చిల్లీ అయితే యూజ్ చేస్తున్నాను, మీరు గ్రీన్ చిల్లీ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అయినాక, ఇవి లైట్గా వేగాక నేను రెండు టమాటాలు క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు రెండు ఇందులోకి యాడ్ చేసుకున్నానండి. దీంతో పాటు రెండు వెల్లుల్లి రెమ్మలు, ఒక చిన్న అల్లం ముక్క, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసి
చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ యాడ్ చేసేసుకొని టమోటాలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తే పైకి తేలి వచ్చేంత వరకు ఇలా వీడియోలో చూపించిన విధంగా పైకి తేలి ఆయిల్ పైకి తేలి వచ్చేంత వరకు ఇలా చూడండి ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాంట్లోనే ముందుగా నేను కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాను. సాల్ట్ వేసేసుకొని అంతే ఫ్రెండ్స్, ఇది కొంచెం చల్లారాక మిక్సీ జార్లో తీసేసుకొని పేస్ట్ చేసేసుకోవడమే. ముందుగా మనం మమోస్ అయితే ఉడికించుకున్నాం కదా, చూడండి ఫ్రెండ్స్ మమోస్ ఉడికిపోయాయి. మన మమోస్ రెడీ అయిపోయాయి చూడండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎంతో టేస్టీగా ఈవినింగ్ స్నాక్స్ టైంలో స్పైసీ స్పైసీ మోమోస్ అండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you friends.